Hello everyone, welcome to our channel. Very very good morning. RRB technician notification release చేశారు. మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను, పూర్తిగా చూడండి, then మీకు అర్థమవుతుంది. So by the way, this is Praveen Kumar working at Indian Railways. NTPC crack చేయడం జరిగింది కొన్ని ఇయర్స్ కిందనే. ఆ తర్వాత డిపార్ట్మెంటల్ టెస్ట్ రాసి మంచి పొజిషన్కి అయితే వెళ్ళడం జరిగింది. సో ఈ ఛానల్ పెట్టడానికి గల కారణం కూడా రైల్వే ఆస్పిరెంట్స్ కోసం, ఏం చదివి క్రాక్ చేయొచ్చు అనే ఆలోచనతోటే పెట్టడం జరిగింది. చాలా మంచి కంటెంట్ అందించడం జరుగుతుంది, అవసరమైన కంటెంట్ అందించడం జరుగుతుంది మెయిన్లీ. సో ఫాలో అవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి మన యూట్యూబ్లో క్లాసెసే ఉంటాయి, ఇక్కడ పనికిమాలిన ముచ్చట్లకు సంబంధించి ఏ వీడియోలు ఉండవు, జస్ట్ క్లాసెస్ అంతే. ఓకే, సో చూడడానికి ప్రయత్నం చేయండి. మన యొక్క యాప్ Last Benchers Hub అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. telegram లో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. దాంట్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు. అండ్ ఉమెన్స్ డే ఆఫర్స్గా ఈ రోజుతోటి last GK, polity, chemistry and science books lesson wise ఇవన్నీ కూడా అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బేస్ చేసుకొని ప్రిపేర్ చేయడం జరిగింది. ఇవి just each subject 50 rupees only, ఈరోజు మాత్రమే. అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఆలోచనతో తక్కువ పెట్టడం జరిగింది. దీని వెనకాల నేను పడ్డ కష్టం మీకు తెలియదు, ఓకేనా? హ్యాండ్ రిటర్న్ నోట్స్ రాసి దాన్ని మళ్ళీ టైపింగ్కి ఇచ్చి కరెక్షన్స్ చేసి అందిస్తూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అండ్ అరిథమెటిక్ రైల్వే బేసిస్ మీద ప్రిపేర్ చేయడం జరిగింది, కేవలం 100 రూపీస్ ఈరోజు మాత్రమే ఇవన్నీ కూడా. And NTPC and group D combined course 400 rupees ఈరోజు. ALP and technician 400 rupees ఈరోజు. RPF SI and constable 400 ఈరోజు. రైల్వే క్లాసెస్ అవుతూ ఉన్నాయి. అండ్ ఏఎల్పి వాళ్ళు కంగారు పడకండి, ఎగ్జామ్ అనేది మీకు జూన్లో ఏమి ఉండదు, కొంచెం టైం పడుతుంది, ఓకేనా? సో ఈరోజు మాత్రమే ఆఫర్. ఫ్రీగా 1.5 ఇయర్ 1 ఇయర్ కంటే ఎక్కువ చేశాను క్లాసెస్ ఎవ్వరు చూడలేదు, అందుకే తక్కువలో పెట్టడం జరిగింది. ఇక లేట్ చేయకుండా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదాం. ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి 9th March 2024 నుండి క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి 8th April. 1 month అయితే అప్లికేషన్స్కి చాయిస్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మాడిఫికేషన్స్కి కూడా 1 వీక్ టైం అయితే 10 డేస్ టైం అయితే ఇవ్వడం జరిగింది.
సో మోడిఫికేషన్కి టైం ఇచ్చాడు కదా అని తొందరపడి తప్పులు అయితే పెట్టకండి దయచేసి, ఓకేనా? రైట్. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? 9th March 2024 to 8th April 2024 వరకు మనం అప్లై చేసుకోవచ్చు. తొందరపడి ఈరోజు అప్లై చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక 1 వీక్ ఆగండి, నెమ్మదిగా నిదానంగా పీస్ఫుల్గా అప్లై చేయండి. రైట్. రిలీజ్ చేసిన పోస్టులు ఏంటి అంటే technician grade 1 signal, technician grade 3, level 5 and level 2 పోస్టులు అండి. లెవెల్ 5 పోస్టులు అనేది మనకి 18 to 36 years 1092 పోస్టులు. ఎప్పుడు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యేవాడు పోస్టుల గురించి ఆలోచించకండి. అండ్ టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసి 8052 పోస్టులు అండి. అండ్ ఏజ్ లిమిట్ కనుక ఒకసారి మనం ఇక్కడ చూసినట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్కి 18 నుండి 36 సంవత్సరాల వరకు ఉండాలండి. జనరల్ వాళ్ళు, అన్రిజర్వ్డ్ వాళ్ళు మినిమం 18, మ్యాక్సిమం 36 వరకు ఉండొచ్చు. గ్రేడ్ 3 వాళ్ళు 18 to 33 years వరకు ఉండొచ్చు. ఓకేనా? 18 to 33 years వరకు ఇది అన్రిజర్వ్డ్ అంటే general category. So medical standard వచ్చేసి B1. ఈ మెడికల్ స్టాండర్డ్ కూడా పెద్దగా పట్టించుకోకండి మీరు టెక్నీషియన్ విషయంలో కూడా, ఓకేనా? సో ఇక్కడ రైట్, ఇక్కడ మళ్ళీ ఏజ్ అనేది ఇచ్చాడు 18 to 36 technician grade 1 signal, 18 to 33 grade 3. మళ్ళీ అడగొద్దండి కమెంట్ సెక్షన్లో. నెక్స్ట్ చూడండి, negative marking 1/3 negative marking. Obviously Indian Railways కానీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ డెఫినెట్లీ మనకి నెగటివ్ మార్క్ ఉంది, 1/3. పేపర్ తెలుగులో కూడా ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. మెడికల్ స్టాండర్డ్స్ చూడండి, అండ్ గ్రేడ్ 1 సిగ్నల్కి B1, వీటికి A3, B1, B2, so on. So దీని గురించి ఒకసారి సపరేట్గా వీడియో చేస్తాను, దీని గురించి వర్రీ అవ్వకండి, ఓకేనా? ఓన్లీ ఏఎల్పిలో కొంచెం ఎక్కువగా వర్రీ అవ్వాలి కానీ మిగిలిన వాటిలలో పెద్దగా వర్రీ అవ్వాల్సిన పని ఏమీ లేదనేది గుర్తుపెట్టుకోండి. And next age limit 18 to 36, 18 to 33. ఇది రెగ్యులర్గా ఉండే ఏజ్ లిమిట్ కాదండి. రెగ్యులర్గా ఉండే ఏజ్ లిమిట్ యాక్చువల్గా 18 to 33 years వరకు grade 1 signal, and technician grade 3కి 18 to 30 years వరకు అండి రెగ్యులర్గా ఉండేది. బట్ COVID-19 pandemic కారణంగా ఏజ్ అనేది 3 years add చేయడం జరిగింది. So RPF, SI and constable వాళ్ళు కూడా 3 years extra, 4 years extra ఉన్న వాళ్ళు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. 3 years అయితే డెఫినెట్లీ కలుపుతూ ఉన్నారు అనేది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. సో మనకి ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే మనకి ఇంతసేపు ఉన్నాం కదా, దానితో పాటు అటాచ్డ్గా అంటే అదంతా అన్రిజర్వ్డ్ వారికి కాకుండా ఇంక SC ST అయింది అనుకోండి, ఆ ఏజ్ లిమిట్కి 5 ఇయర్స్ ఎక్స్ట్రా, ఓబీసీ వాళ్ళకి 3 years extra, and ex service మ్యాన్కి అందులో కూడా మనకి 3 years, 6 years, ex service man unreserved and EWS అయితే 3 ఇయర్స్ ఎక్స్ట్రా, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో OBC non creamy layer 6 years extra and SC ST వాళ్ళకి 8 ఇయర్స్ ఎక్స్ట్రా వీళ్ళకైతే ఇవ్వడం జరిగింది. అండ్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అన్రిజర్వ్డ్ అయితే 10 ఇయర్స్ ఎక్స్ట్రా, ఓబీసీ అయితే 13 ఇయర్స్ ఎక్స్ట్రా, ఎస్సీ ఎస్టీ అయితే 15 years extra. And who are serving Group C and erstwhile Group D railway staff, వీళ్ళకు కూడా 3 ఇయర్స్ రైల్వే సర్వీస్ ఉన్న వాళ్ళే అండి. ఓకేనా? వీళ్ళకు కూడా మనకి ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ కనుక చూసినట్లయితే యా, ఇదంతా కూడా మనకి సేమ్ గ్రేడ్ 1కి గ్రేడ్ 3కి అవే ఇయర్స్ యాడ్ అవుతాయి అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళైతే 3 years, unreserved I mean ex service మెన్లో unreserved and EWS 3 years, OBC ex 6 years, ex service man SC ST 8 years, PWBD unreserved EWS 10, OBC 13 and 15 years. ఈ విధంగా పెంచుకుంటూ వెళ్ళడం జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మీరు డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి చూడండి. అన్రిజర్వ్డ్ వాళ్ళది, అన్రిజర్వ్డ్ వాళ్ళు కనుక చూసినట్లయితే 1988 తర్వాత పుట్టి ఉండకూడదని ఇవ్వడం జరిగింది. అండ్ గ్రేడ్ 1కి అండి ఇది 18 to 36 అంటే గ్రేడ్ 1, 18 to 33 అంటే గ్రేడ్ 3. వీళ్ళు 91 జూలై 2 తర్వాత పుట్టి ఉండకూడదు. అండ్ ఓబీసీ వాళ్ళు 1985 జూలై 2 లోపే పుట్టి ఉండాలి. అండ్ 88 7th 2 July 2 వరకే పుట్టి ఉండాలి వీళ్ళు గ్రేడ్ 3 వాళ్ళు. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు గ్రేడ్ 1 అయితే 1983 జూలై 2లో పుట్టుండొచ్చు. సెకండ్ నాడు పుట్టినా not a issue అండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వీళ్ళు 1986 లోయర్ లిమిట్ అందరూ కూడా మనకి గ్రేడ్ 1 వాళ్ళు 2006 7 1 కంటే ఆ తర్వాత పుట్టి ఉండకూడదు అని ఇవ్వడం జరిగింది. అండ్ ఆబ్వియస్లీ గ్రేడ్ 3 కూడా అదే డేట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? అండ్ నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మేము ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్నాం సార్, ఐటీఐ నాకు జూలైలో అయిపోతుంది, సర్టిఫికేట్ వస్తుంది, లేకపోతే సెప్టెంబర్లో వస్తుంది, లేకపోతే డిప్లొమా నాది ఇప్పుడు అయిపోతుంది అనుకునే వాళ్ళు final examination of the prescribed educational and technical qualification should not apply. మీకు ఇప్పటి వరకు అంటే మీకు నెక్స్ట్ మంత్ వరకు ఉంది, ఏప్రిల్ 8 లోపు కనుక మీరు పాస్ అయినట్లయితే వాళ్ళు మాత్రమే అర్హులు. మేము ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాము, రిజల్ట్ రాసినాం సార్ ఇంకా రిజల్ట్స్ రాలేదు అంటే వాళ్ళు చేయకండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫీ విషయానికి వచ్చినట్లయితే 500 rupees అండి. 500 రూపీస్ ఎవరెవరికి? For all candidates except categories mentioned below at serial number 2. So SC ST ఇక్కడ చూడండి, SC ST ex service man, female and transgender and minorities, economical backward classes వీళ్ళందరూ కూడా 250 అండి. అండ్ ఈబీసీ వేరు, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ వేరు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వేరు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వేరండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఈబీసీ వాళ్ళు మాత్రమే 250, ఎస్సీ ఎస్టీ వాళ్ళు 250, ex service man 250, female 250, transgender 250. For all other candidates 500 rupees అండి. ఓకేనా? సో మనకి నోటిఫికేషన్ అనేది రెండింటికి వచ్చింది కనుక the applicable examination fee also is required to be separately for each pay level. ఒకవేళ మీరు రెండు లెవెల్స్కి అంటే గ్రేడ్ 1కి గ్రేడ్ 3 గనక మీరు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మేము we can sir, మేము రెండింటికి అప్లై చేయగలము అనుకున్నట్లయితే రెండింటికి ఫీ పే చేయాల్సి ఉంటుందండి. ఒకటే దానికి కాదు, రెండింటికి సపరేట్గా ఫీ పే చేయాల్సి ఉంటుందని ఇవ్వడం జరిగింది. సో ఆబ్వియస్లీ ఎవరైతే ఎగ్జామ్కి అటెంప్ట్ అవుతారో వాళ్ళకి ఫీ రీఫండ్ అనేది కూడా తర్వాత వస్తుంది, అది తర్వాత ముచ్చట. ఓకేనా? రైట్. నెక్స్ట్ కనుక చూసినట్లయితే, ఇదివరకు కనుక చూసినట్లయితే మనకి ఏఎల్పి టెక్నీషియన్ అనేది ఒకటే నోటిఫికేషన్ ఇచ్చేది, అందులో పేపర్ 1 పేపర్ 2 అనేది ఉండడం జరిగింది టెక్నీషియన్కి కూడా. బట్ ఇక్కడ మాత్రం మనకి ఒకటే పేపర్ వచ్చిందంటే computer based test CBT 1 single test అండి, మళ్ళీ అడగొద్దు, సింగిల్ టెస్ట్. ఆ సింగిల్ టెస్ట్లో ఎవరైతే మంచి మార్క్స్ సాధిస్తారో వాళ్ళని డీవీకి పిలుస్తారు, మెడికల్ టెస్ట్కి పిలుస్తారు, అయిపోతుంది. Only single computer based test అండి. మరి సింగిల్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఎందుకంటే గ్రేడ్ 1కి సపరేట్గా ఉంటుంది అండ్ గ్రేడ్ 3కి అంటే లెవెల్ 5కి లెవెల్ 2కి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో ఆ విధంగా ఇక్కడ వీళ్ళ సిలబస్ కనుక ఒకసారి చూద్దాం. Pattern and syllabus for CBT for pay level post, that is technician grade 1 signal. Total 90 minutes, total question 100 questions, 1.5 hour, 100 questions, 1/3 mark negative. And next minimum pass percentage unreserved EWS 40, OBC 30, SC 30, ST 25. ఇది వేస్ట్ అండి, ఇది పాయింట్ కూడా వేస్ట్, ఎందుకంటే ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాడినే పిలుస్తారు కనుక అది వేస్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళ సిలబస్ కనుక చూసినట్లయితే general awareness, knowledge of current affairs, Indian geography, culture and history of India including freedom struggle, Indian polity, constitution, Indian economy, environmental issues, Concerning India and the world, sports, general అవేర్నెస్లో మనకి సైన్స్, సోషల్, కరెంట్ అఫైర్స్ అంతా కూడా, Gk అంతా కూడా అందులోకి రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, రీజనింగ్లో ప్రతి టాపిక్ చదవండి. And next basics of computer applications, computer అప్లికేషన్స్కి సంబంధించి కూడా గ్రేడ్ 1లో ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ మ్యాథమెటిక్స్, ఈ మ్యాథమెటిక్స్ అండ్ అరిథమెటిక్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇక్కడ మీరు చూడండి, మ్యాథమెటిక్స్లో వీళ్ళు ఇచ్చిన టాపిక్స్ ఏంటి అంటే number system, rational irrational numbers, BODMAS, quadratic equations, arithmetic progressions, similar triangles, Pythagoras theorem, coordinate geometry, trigonometrical ratios, heights and distance, surface area and volume, sets, finite set, infinite set, equal set, sets కంప్లీట్లా. And next Venn diagram, union and interaction of sets, difference of sets, properties of complement, statistics, range, mean, deviation, variance, standard deviation, probability, mutual exclusive events, something something ఏదేదో ఇచ్చాడు మొత్తం. ఓకేనా? సో మనకి అరిథమెటిక్లో లేనివి కూడా చాలా ఇక్కడ ఎక్కువగా సెట్స్, ప్యూర్ మ్యాథ్స్ టైప్ అడగడం జరిగింది. And next basic science and engineering అండి, ఇది మనకి డిగ్రీ లెవెల్ అండి ఇది. ఓకేనా? Physics fundamentals, units, measurements, mass, weight, density, work, power, energy, speed, velocity, heat and temperature, electricity, magnetism, electric charge, field and intensity, electrical potential and potential difference, simple electric circuit, conductors, non-conductors, insulators, Ohm's law and limitation, resistance in series, parallel of circuit and specific resistance, relation between electric potential, energy and power, Ampere's law, magnetic force on moving charged particles and long straight conductors, electromagnetic induction, Faraday's law and electromagnetic flux, magnetic field, magnetic induction, electronics and measurements, basic science, basic electronics, digital electronics, electronic deviations, devices and circuits, microcontroller, microprocessor, so on. So కంప్లీట్గా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ దింపేయడం జరిగింది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వీళ్ళ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది కనుక చూసినట్లయితే మనకి సోషల్, Gk, కరెంట్ అఫైర్స్ చదివితే 10 మార్కులు, రీజనింగ్ చదివితే 15 మార్కులు, basics of computers and application 20 marks, mathematics 20 marks and basic science and engineering 35 marks. ఓకేనా? సో మనం ఇందులో ఇది ఇవ్వడానికి చేద్దాం, ఈ గ్రేడ్ వాళ్ళకి basics of computer and applications ఇవ్వడానికి ట్రై చేద్దాం డెఫినెట్లీ. అండ్ నెక్స్ట్ కనుక చూసినట్లయితే గ్రేడ్ 3 పే లెవెల్ 2 వాళ్ళకి పోర్షన్ కనుక చూసినట్లయితే ఫస్ట్ వెయిటేజ్ చూద్దాం. Mathematics 25 marks, intelligence and reasoning 25 marks and science very important అండి 40 మార్క్స్, జనరల్ అవేర్నెస్ 10 మార్క్స్. నేను అందుకే కోర్సెస్ కూడా ఇండివిజువల్గా పెట్టాను. కారణం ఏంది అంటే మనకి ఏఎల్పి టెక్నీషియన్ వాళ్ళు సైన్స్ మీద ఫోకస్ చేయాలి, that physics ఎక్కువగా. గ్రూప్ డి వాళ్ళు సైన్స్ కంప్లీట్ ఫోకస్ చేయాలి, అండ్ ఎన్టీపీసీ వాళ్ళు మనకి ఎక్కువగా సోషల్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సోషల్ అండ్ సైన్స్ కూడా ఆబ్వియస్లీ దగ్గర దగ్గరనే ఉంటుంది, బట్ ఎక్కువ ఫోకస్ సైన్స్ సోషల్ మీద చేయాలి. ఓకేనా? సో వీళ్ళ యొక్క సిలబస్ చూద్దాం ఒకసారి. సో మనకి ఇక్కడ మ్యాథమెటిక్స్ అంటే మనకి completely arithmetic, number system, BODMAS, decimals, fractions, LCM, HCF, ratios and proportion, percentages, mensuration, time and work, time and distance, simple compound interest, profit loss, algebra, geometry, trigonometry, elementary statistics, square root, edge calculations, calendars, clocks, pipes, cisterns, etcetera. Reasoning చూసినట్లయితే కంప్లీట్లీ అన్నీ చదవండి. జనరల్ సైన్స్ కనుక చూసినట్లయితే physics, chemistry and life sciences of 10th standard level. మీరు మన సైన్స్ కనుక తీసుకున్నట్లయితే డెఫినెట్లీ యూజ్ అవుతుంది. అందులో 70% ఆఫ్ NCERT కవర్ అవుతుందండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు తీసుకోండి. ఈరోజు జస్ట్ 50 రూపీస్ మాత్రమే. ఓకేనా? ప్రజెంట్ 6th 7th మనం అప్లోడ్ చేసాం. నెక్స్ట్ ట్యూస్డే 8th class upload చేయబోతా ఉన్నాం. ఓకేనా? General awareness, so and so, current affairs, social completely. Next DV document verification అండి. నేను బెటర్ చెప్పేది అంటే గ్రేడ్ 3కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రేడ్ 3కే ప్రిపేర్ అవ్వండి, అటు ఇటు టైం వేస్ట్ చేసుకోకండి. అది నా పర్సనల్ సజెషన్, మీకు అనేది మీ ఇష్టం. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి వచ్చినట్లయితే ఫస్ట్ గ్రేడ్ 1 కనుక చూద్దాం. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ చూస్తే bachelor of science in physics, electronic, computer science, information technology, instrumentation from a recognised institution. అంటే మనకి సైన్స్లో కానీ, ఫిజిక్స్లో కానీ, ఎలక్ట్రానిక్స్లో కానీ, కంప్యూటర్ సైన్స్లో కానీ, ఐటీలో కానీ డిగ్రీ చేసి ఉండాలి. Or BSc in a combination of any sub stream of basic streams of physics, electronics, computer science, information technology, instrumentation. లేకపోతే బీఎస్సీలో ఇవి సబ్జెక్ట్స్ ఉన్నా కానీ మీరు ఎలిజిబిలిటీనే. దేనికి? గ్రేడ్ 1కి. లేదా 3 years diploma in engineering in the above basic streams or in a combination of above basic streams. Diploma చేసినా కూడా ఇందులో మనకి diploma in electronic, computer science, information technology, electronics, ఇందులో మీరు డిప్లొమా చేసినా కానీ ఎలిజిబిలిటీ అని చెప్పడం జరుగుతూ ఉంది. Or Or degree in engineering in the above basic streams or in a combination of any basic streams. మీరు బీటెక్ అయినా డిగ్రీ అయినా ఆ స్ట్రీమ్స్లలో బీటెక్ అయినా డిగ్రీ అయినా ఆర్ డిప్లొమా అయినా మీరు ఆ స్ట్రీమ్లలో కనుక చదివినట్లయితే గ్రేడ్ 1కి అర్హులు అని చెప్పడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకి గ్రేడ్ 2లో గ్రేడ్ 3, గ్రేడ్ 2 కదండి, యా టెక్నీషియన్ గ్రేడ్ 3, సారీ అది గ్రేడ్ 1కి మనకి డిగ్రీ కానీ డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ ఆ స్ట్రీమ్స్లలో ఉండాలి. నెక్స్ట్ గ్రేడ్ 3లో కనుక చూసినట్లయితే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. దీనికి మెట్రికులేషన్ are SSLC, SSLC అన్నా కానీ 10th క్లాసే అండి. 10thతో పాటు ITI from a recognised institution, ITI ఉండాలి. In the trades of electronics mechanic or electrical wireman, వీటిలలో ITI చేసిన లేదా యాక్ట్ అప్రెంటిస్షిప్ చేసినా కానీ మీరు ఎలిజిబిలిటీ అని చెప్తా ఉన్నాడు. దీనితో పాటు 10+2 with physics and maths, physics and మ్యాథ్స్తో కలిపి ఇంటర్మీడియట్ ఎవరైతే చదివారో వారు టెక్నీషియన్ గ్రేడ్ 3లో సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్కి అర్హులు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి, దయచేసి మళ్ళీ అడగకండి. నేను ఇట్లాంటి వీడియోలు చేయడమే చాలా తక్కువ, మీరు అడిగినా నేను చేయను, ఓకేనా? సో సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్లో ఇంటర్ ఎవరైతే మ్యాథ్స్ అండ్ ఫిజిక్స్తో కంప్లీట్ చేశారో వారు ఈ పోస్టులకి అర్హులు. ఇక మిగిలిన అన్ని పోస్టులకి కనుక చూద్దాం ఒకసారి. Technician grade 3 blacksmith, bridge, carriage and wagon, crane driver, diesel electronic, mechanical diesel, electrical, EMU, fitter and permanent way, refrigeration and air conditioning, riveter, track machine, turner, welder. ఇవన్నీ కూడా మీకు ఐటీఐ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో ITI. Matriculation or SSLC plus ITI from a recognised institution in the trade of heat transfer, foundry man, pattern maker, refractory, ఇది కానీ అందులో ఐటీఐ కానీ అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు బ్లాక్ స్మిత్కి, సో అండ్ సో కంప్లీట్లీ. మీరు ఒకసారి చూడండి, వెల్డర్, ఫిట్టర్, ఓకేనా? వెల్డర్ ఫిట్టర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. And fitter, carpenter, welder, plumber, pipe fitter వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మోటార్ వెహికల్ వాళ్ళు, మెటీరియల్ హ్యాండ్లింగ్ వాళ్ళు, అండ్ క్రేన్ ఆపరేటర్ వాళ్ళు, ఆపరేటర్ లోకోమోటివ్ వాళ్ళు, అండ్ లేన్ ఇదేందండి రైల్ క్రేన్స్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకి ఈ ఐటీఐల మీద అవగాహన నిల్లండి, ముందే చెప్తున్నా. Electrician, mechanic auto electrical and electronics, wireman, electronics mechanic and mechanic power electronics, దీంతోపాటు mechanic diesel, mechanic repair maintenance, heavy vehicles, automobile, motor vehicle, tractor mechanic, welder, painter. ఇందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎలిజిబుల్ అండి. మీరు ఇందులో ఏదున్నా అప్లై చేసుకోవచ్చు. Next mechanic, wireman, electrician, electronic mechanic and mechanic electric, power electronics, fitter, welder, painter, machinist, carpenter, HT LT equipments. So వీళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ అండి, మళ్ళీ అడగకండి దయచేసి. గ్రైండర్ అంట, మెషినిస్ట్ అంట, electrician, wireman, electronics, refrigeration, air conditioning mechanic, welder, machinist, grinder, fitter, painter, general mechanics. So దీనికి ఒక పీడిఎఫ్ మీకు మన telegram గ్రూప్లో పెడతాను, ఒకసారి చూడండి. సో కంప్లీట్లీ ఎవరైతే ఐటీఐ వెల్డర్ కానీ, టర్నర్ కానీ, గ్యాస్ కట్టర్ కానీ, ఓకేనా, turner, operator, advanced machine tool, వీళ్ళందరూ కూడా మీరు అప్లై చేసుకోవచ్చా అండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఎస్సీఆర్లో, సౌత్ సెంట్రల్ రైల్వేలో చూద్దాం ఒకసారి. యా, సౌత్ సెంట్రల్ రైల్వే కనుక ఇక్కడ చూసినట్లయితే మనకి ఇక్కడ ఉందండి సికింద్రాబాద్. యా, సికింద్రాబాద్లో టోటల్ పోస్టులు కనుక చూసినట్లయితే 744 పోస్టులు అనేది ఉండడం జరిగింది. అందులో మళ్ళీ చాలా జాగ్రత్తగా వినండి, 744 పోస్టులు ఉన్నాయండి. 744 పోస్టులలో మనకి గ్రేడ్ 1 అంటే మనకి డిగ్రీ లెవెల్ అంటే బీటెక్, డిప్లొమా ప్లస్ ఇంజనీరింగ్లో ఆ స్ట్రీమ్స్ చెప్పుకున్నాం కదా, అవి చదివిన వాళ్ళకి ఓన్లీ 76 పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ 3 వాళ్ళకి 668 పోస్టులు ఉన్నాయండి. సో ఇది చాలా మంచి విషయం అనే చెప్పొచ్చు. అండ్ ఇందులో ఇంకొక మంచి విషయం ఏంటయా అని అంటే ఇక్కడ చూడండి, టెక్నీషియన్ ఇది ఎక్కడుందండి, ఇక్కడ. యా, ఇది చాలా అద్భుతమైన విషయం. ఇంటర్మీడియట్ వాళ్ళకి లాస్ట్ టైము మనకి సౌత్ సెంట్రల్ రైల్వే 17 80 పోస్టులే ఉండడం జరిగింది, నాకు కొంత అవగాహన ఉంది. సో ఇప్పుడు మాత్రం 183 పోస్టులు ఉన్నాయి. సో ఇంటర్మీడియట్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి ఈ అవకాశాన్ని, ఎందుకంటే 183 పోస్టులు అనేది చాలా ఎక్కువ పోస్టులు అనే చెప్పవచ్చు. ఓకేనా.
సో ఇక్కడ మీకు కంప్లీట్గా మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఏమంటారు, పోస్టులను చూసి ప్రిపేర్ అవ్వకండి, నేను అదే చెప్తాను. సో మీకు ఓవరాల్గా 744 పోస్టులు ఉన్నాయి. సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్లో 183 పోస్టులు ఉన్నాయి కనుక చాలా మంచి విషయం అని చెప్పొచ్చు ఇది. సో ఇది ఈరోజు వీడియో అండ్ మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయినాయని అనుకుంటున్నా. ఒకసారి మనం రీవెరిఫికేషన్ చేద్దాం. గ్రేడ్ 1 అండ్ 3 రెండింటికి అప్లై చేయొచ్చా లేక ఒకటే చేయాలా? ఎస్ you can, రెండింటికి అప్లై చేయొచ్చు. క్వాలిఫికేషన్ ఏంటి? ఐటీఐ లేకున్నా అప్లై చేయొచ్చా? ఎస్ you can. Intermediate తోటి చేయొచ్చు, డిప్లొమా తోటి చేయొచ్చు, అక్కడ డిగ్రీ తోటి చేయొచ్చు, ఇంజనీరింగ్తో చేయొచ్చు. ఏజ్ లిమిట్ ఎంత పెంచారా ఏమైనా? ఎస్ పెంచారు, 3 ఇయర్స్ పెంచారు. పేపర్స్ ఇదివరకు లానే రెండా లేక ఒకటా? Only 1 CBT. Grade 1 3 syllabus ఒకటేనా? కాదు. సికింద్రాబాద్లో పోస్టులన్నీ తెలుసుకోవడం జరిగింది. సో మనకి మన యొక్క యాప్లో టెక్నీషియన్ గ్రేడ్ 3కి మాత్రమే మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గ్రేడ్ వాళ్ళకి మనం న్యాయం చేయలేనప్పుడు డెఫినెట్లీ అది మనం తీసుకోలేము అండ్ అది చాలా ఇంకెక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం. ఓకేనా? సో మనకు తెలిసిందే చెప్దాం. డెఫినెట్లీ సక్సెస్ అవడానికి ప్రయత్నం చేయండి. ప్రాపర్గా చదివితే ఏదైనా మీ కాళ్ళ ముందు ఉంటుంది. I wish you very good luck. Thank you, all the very best.